ఇవాళ తిరుమల బ్రహ్మోత్సవాల 5వ రోజు. ఈ రోజు ఉదయం స్వామివారు మోహిని అవతార రూపంలో దర్శనమిస్తారు. ఈ వాహనం ద్వారా మనకి గుర్తు వచ్చేది ఏంటంటే, మోహిని అవతారం అనేది శ్రీ మహావిష్ణువు తీసుకున్న ఏకైక స్త్రీ రూపం. సముద్ర మదనం టైంలో వచ్చిన అమృతాన్ని రాక్షసులకు ఇవ్వకుండా దేవతలను రక్షించడానికి విష్ణువు మోహిని రూపాన్ని ధరించారు. ఇక ఈ వాహనం ద్వారా భక్తులకు ధర్మం ఎప్పుడు అధర్మంపై గెలుస్తుంది అనే ఒక సందేశం తెలుస్తుంది. ఇక సాయంత్రం గరుడ వాహనం. ఇది చాలా ముఖ్యమైన వాహనం. ఈ వాహనం దర్శనం ద్వారా ఆ శ్రీ మహావిష్ణువు సన్నిధి దొరికినట్లే అని భక్తులు ఫీల్ అవుతారు. ఎందుకు అంటే గరుడు విష్ణుమూర్తి యొక్క దివ్య వాహనం. అలానే విష్ణుమూర్తి యొక్క సహచరుడు, అమృత రక్షకుడు కూడా. గరుడు విష్ణువుని తప్ప మరెవ్వరిని పూజించేవాడు కాదు. అందుకే గరుడ వాహనం అంత ముఖ్యమైనది. ఈ రోజున లక్షలాది మంది భక్తులు గరుడ సేవ కోసం తిరుమల చేరుతారు. గరుడ సేవ సమయంలో ఆకాశంలో నిజమైన గరుడ పక్షి ఒక క్షణం కనపడుతుంది అని చాలా మంది చెబుతారు. ఆ నమ్మకం ఇంకా ఉంది. ఈ వాహన సేవలో పాల్గొన్న వారికి పాప విమోచనం కూడా కలుగుతుందని విశ్వాసం.